హాయ్ గాయ్స్, నాకు కూడా మర్యాద తెలుసండోయ్.
అది ఇదే మరి.
ఇన్ని రోజులు పరిగెత్తాను, ఇకపై ఆలోచించి అడుగు ముందుకు వేస్తాను.
ఉసిరికాయ
పచ్చడి అనగా నో- నోట్లో నీళ్లు, ఎందుకంటే పులుపు కదా.
ఊరాయి
నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది.
నా విషయంలో మా
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఓనర్ గారు ఉసిరికాయ పచ్చడి కేక్ అయితే ఇందులో పెట్టించారు.
నేను మర్యాద పూర్వకంగా ఇచ్చి మాట కలిపి వచ్చాను.
ఎంత ఆస్తి ఉంటే ఏం లాభం అబ్బా.
అందరు ఫోన్లో వాట్సాప్లో మెసేజ్ పెట్టే వాళ్ళే ఉన్నారు.
ముఖం ముందరకు వచ్చి తిన్నావా తాగినావా ఏం చేస్తున్నావు అని అడిగే వాళ్ళే కాదు మా ఓనర్ గారిని.
నన్ను లేరు.
కిందికి దిగినా పైకి ఎక్కినా తను పలకరించకుండా ఉండదు, నేను పలకరించకుండా ఉండను.
ఎందుకంటే కదా అలా కూడా
పెద్దవాళ్ళని గౌరవించడం మన సాంప్రదాయం. అందులో మాటలే కాదు, ఆంటీ గారిని గౌరవిస్తాను నేను చెప్పుకోవద్దులేండి, సారీ. రీల్స్ ఎక్కువగా వ్యూస్ ఉన్నాయని వాచ్ టైం యాడ్ అవుతుందని కానీ సడన్ గా త్రీ డేస్ నుంచి ముందు ఒక లెక్క ఇప్పుడు ఒక లెక్క.
ఓ పడి పడి టైం తీసుకొని చేస్తున్నా అతంతా తారుమారైపోయింది. ఇంకా
పరుగు ఆపేస్తాను, ఆలోచించి అడుగు ముందుకు వేస్తాను.
డైలీ తాను బా
మినీ వ్లాగ్స్ అయితే పెడుతూ ఉంటాను. లాంగ్ వీడియోస్ మాత్రం కొంచెం టైం తీసుకొని పెడతాను. Reels, mini vlogs, long videos కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఒక విషయం చెప్పలేదు మీకు ఏంటంటే ఉసిరికాయ పచ్చడి అంటే మరి కేక్ ఎక్కడిదంటే ఆంటీ గారే ఇచ్చారు.
మరి పెట్టింది
జనవరి ఫస్ట్ కు వాళ్ళ పాప వాళ్ళ బర్త్డే, మమ్మల్ని పిలవలేదు కానీ మాకు కేక్ అయితే తీసుకొచ్చి పైకి ఇచ్చారు. వీడియో నచ్చిందా?
ఇచ్చారు.
మర్చిపోకుండా లైక్ ఇవ్వండి. Thank you.